అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్తే, welcome to Manam T V. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సైలెన్స్గా ఉన్నాడు. సో ఎమ్మెల్సీ కవిత కేసీఆర్ పైన, బీఆర్ఎస్ పార్టీ పైన నానా రకాల విమర్శలు చేస్తూ ఉంది. డైరెక్ట్ కేటీఆర్ని టార్గెట్ చేస్తూ మాట్లాడింది. ట్విట్టర్లో ట్వీట్ చేయడం కాదు, మీరు పార్టీ వ్యవహారాలు కూడా పట్టించుకోవాలి. మరి కేసీఆర్కి నోటీస్ ఇచ్చినప్పుడు మీరు ఏం చేసిర్రు? కేటీఆర్కు నోటీస్ ఇవ్వగానే అందరూ బీఆర్ఎస్ పార్టీ లీడర్లు మాట్లాడిర్రు. ఏ మా కేటీఆర్కి ఎట్లా నోటీసులు ఇస్తారని చెప్పి చాలామంది ప్రెస్ మీట్లు పెట్టి మరి మాట్లాడే ప్రయత్నం చేసిర్రు. మరి కేసీఆర్కి నోటీస్ ఇచ్చినప్పుడు ఎందుకు మాట్లాడలేదు? అట్లనే కేసీఆర్ను ఒక వ్యక్తి నడిపిస్తున్నారు అని చెప్తున్నారు. కేసీఆర్ని నడిపించే దమ్మున్నటువంటి వ్యక్తి ఎవరు లేరు అని కవిత మాట్లాడింది. కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నారని చెప్పి కవిత అనేక అంశాలు తెరపైకి తీసుకొచ్చింది. మీడియా చిట్చాట్లో మా నాన్నకు నేను లేఖ పంపితే నీకు నొప్పేంద్రా బై అని చెప్పి మాట్లాడిందట కవిత. మరి ఎవరిని ఉద్దేశించి మాట్లాడింది? కవిత టాపిక్ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో పెద్దగా వైరల్ అవుతా ఉంటే, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఒక పెద్ద సంచలనంగా మారుతూ ఉంటే కేసీఆర్ ఎందుకు సైలెన్స్గా ఉంటున్నాడు? ఇప్పుడు ఒక చర్చ నడుస్తూ ఉంది. అందరూ మాట్లాడిరు, అయిపోయింది. బీఆర్ఎస్ పార్టీ సీనియర్ లీడర్లు కూడా పోయి కవితతో డిస్కస్ చేసిర్రు. వర్కింగ్ ప్రెసిడెంట్ కావాలని కవిత చెప్పిందట. తర్వాత కేసీఆర్ నో చెప్పిండట. ఇప్పుడు డైరెక్ట్ కేసీఆర్ రంగంలోకి దిగేటటువంటి అవకాశం ఉంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. సో కేసీఆర్ ఏం మాట్లాడొచ్చు కవితతో, కేసీఆర్ నెక్స్ట్ స్టెప్ ఏందనేది ఒకసారి తెలుసుకుందాం. నాతో పాటు senior journalist, political editor Katta Karthik గారు ఉన్నారు. కార్తిక్ గారితో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే.
సో మొత్తానికి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సో రంగంలోకి దిగిండు, కవితతో మాట్లాడబోతున్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. సో కేటీఆర్ మాట్లాడలేదు, కానీ కేటీఆర్ రాయబారానికి పంపిండు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లను. వాళ్ళు పోయి మాట్లాడినప్పుడు నాకు వర్కింగ్ ప్రెసిడెంట్ కావాలి అని కవిత చెప్పిందట. కేసీఆర్ నో అని చెప్పిందట. ఇప్పుడు కేసీఆర్ ఏం మాట్లాడబోతున్నాడు కవితతో?
అంటే కేసీఆర్ సైలెన్స్ కూడా ఒక వ్యూహమే. తెలంగాణ ఉద్యమంలో కూడా కేసీఆర్ ఉండాల్సిన సమయంలో చాలా మౌనంగా ఉండేవాడు, కొన్నాళ్ళ పాటు కానరాకుండా ఉండేవాడు. అసలు కేసీఆర్ ఏం చేస్తున్నాడు, ఎక్కడున్నాడు, ఏదో పెద్ద చర్చ నడుస్తుండేది. ఇప్పుడు కోదండరామ్కి కేసీఆర్కి ఎక్కడ గ్యాప్ వచ్చింది? నేను ఉవ్వెత్తున ఉద్యమాన్ని తీసుకెళ్తా ఉంటే కేసీఆర్ పలకట్లేదు అనేది ఒక టైంకి వచ్చింది.
ఎస్
కానీ కేసీఆర్ స్ట్రాటజీలు ఎలా ఉంటాయంటే ఏ టైంలో ఉద్యమాన్ని లేపాలి, తగ్గించాలి, ఎందుకంటే దాన్ని సస్టైన్ చేయాలి. ఒక్కసారిగా పొంగితే పాలు పొంగితే ఏమైతే గిన్నెలో పాలు అయిపోతాయి. అలా పాలు పొంగొద్దు, పాలు పొంగు తీసుకురావాలి, మళ్ళా డౌన్ చేయాలి, మళ్ళా పొంగు తీసుకురావాలి, మళ్ళా డౌన్ చేయాలి. అలా సస్టైన్ చేసుకుంటూ వేడిగా ఉంచుకుంటూ వెళ్ళిపోవాలి. అది కేసీఆర్ వ్యూహం. కేసీఆర్ ఇప్పుడు కవిత తిరుగుబాటును కూడా వ్యూహంతో ఎదుర్కొంటాడు.
ఓకే
అంటే ఆయన రెండు రకాలు. ముఖ్యంగా ఐదో తారీఖు స్వయంగా కేసీఆర్ కాళేశ్వరం విచారణకు హాజరు కావాల్సిన పరిస్థితి ఉంది.
ఎస్
దాన్ని రాజకీయంగా తనకు అనుకూలంగా తిప్పుకోవాలి.
నేను తెలంగాణ ప్రజల కోసం కష్టపడితే, తెలంగాణ ప్రజల కోసం నా కాయకష్టం పడి ఒక ప్రాజెక్ట్ నిర్మిస్తే ఇవాళ దాన్ని కూడా రాజకీయాల్లోకి లాగుతున్నారు. నా జీవితం తెలంగాణ ప్రజల కోసం అంకితం చేశాను, తెలంగాణ ప్రజల సంక్షేమం కోసం అభివృద్ధి కోసం దారపోశాను. ఇవాళ నన్ను వీళ్ళు విచారణ పిలుస్తున్నారు, నన్ను అరెస్ట్ చేయాలని చూస్తున్నారు, నన్ను ఇబ్బంది పెడుతున్నారు. ఈ వయసులో కూడా ఏం తప్పు చేశాను నేను? తెలంగాణ ప్రజల కోసం ప్రాజెక్టు కట్టడం తప్ప, తెలంగాణ ప్రజల గురించి ఆలోచించడం తప్ప, తెలంగాణ ఉద్యమం చేయడం తప్ప, తెలంగాణ తీసుకురావడం తప్ప అనేటువంటి ఒక దాన్ని, ఒక సెంటిమెంట్ని మన తెలంగాణ ప్రజల్లో రగిలించాలనేటువంటి ఒక కార్యక్రమంలో కేసీఆర్ ఉన్నాడు.
ఓకే,
నిజంగా కవితను వాడుకొని కేసీఆర్ సెంటిమెంట్ పండకుండా చేయాలనే ప్రయత్నంలోనే కేసీఆర్ కవితను ఒక ఆయుధంగా కాంగ్రెస్ బీజేపీ వాడుకుంటుంది. ఇప్పుడు సహజంగా కవిత ఇష్యూని కాంగ్రెస్ ఎలా వాడుకుంటుంది?
ఓకే,
కేసీఆర్ పండించాలనుకున్న సానుభూతి పండించకుండా కేసీఆర్ కుటుంబంలో లుకలుకలు ఉన్నాయి, కేసీఆర్ కుటుంబం ఆస్తుల కోసం పదవుల కోసం కొట్టుకుంటుంది అనే దాన్ని బయట తీయాలని చూస్తుంది.
ఇప్పుడు బేసిక్గా ఎమ్మెల్సీ కవిత తిరుగుబాటు చేసేసరికి అధికార పార్టీ వాళ్ళకు ఒక అస్త్రం లెక్క తయారైపోయింది. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు, కేసీఆర్ నువ్వు మా గురించే మాట్లాడుతున్నావు, నీ కుటుంబం గురించే నువ్వు చక్కగా చూసుకో, నీ కుటుంబంలోనే నానా రకాల పంచాయతీలు ఉన్నాయి, వాళ్ళని సర్దుబాటు చేసుకునే ప్రయత్నం చేయి, తర్వాత మా మీదికి రా అని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. అంటే అధికార పార్టీకి ఒక అస్త్రం లెక్కనే కదా కవిత ఇష్యూ.
ఎస్, అధికార పార్టీకి అస్త్రం దొరికిందనే ఆ అస్త్రంలో తను చిక్కుకోకూడదు, వాళ్ళ వాళ్ళ చాణక్యంలో తను చిక్కుకోకూడదు అనేటువంటి దాంట్లో నుంచి తన సైలెన్స్ ఉంటుంది.
ఓకే,
దాన్ని ఎలా సర్దుమణించాలి అనే ఆలోచన బ్యాక్గ్రౌండ్లో చేస్తారు తప్ప ఈ కవిత మాట్లాడిన దానికి ఆయన కూడా వచ్చేదో ఆవేశంగా ఇంకో రెండు మాటలు మాట్లాడి ఇలా ఉండదు కేసీఆర్. కేసీఆర్ స్థాయి తెలంగాణ రాజకీయాల్లో వేరు, ఆయన అపర చాణక్యత వేరు. కాబట్టి అది తొందరపడి మాట జారే మనిషి కాదు. రెండోది, ఎప్పుడు ఏ రకంగా వ్యవహరించాలో ఆయన చాలా బాగా తెలుసు కేసీఆర్కి. ఖచ్చితంగా కేసీఆర్ ఆయన మౌనంలో ఒక వ్యూహం ఉంటుంది. నేను చెప్పాను కదా, తెలంగాణ ఉద్యమంలో కూడా చాలా కాలం మౌనంగా ఉంటూ ఉంటుంది వచ్చేవాడు. ఆయన మౌనం వెనకాల వ్యూహం తర్వాత అర్థమైంది, ఫస్ట్ అర్థం కాకపోయేది.
యా, ఎస్, అవును.
ఇప్పుడు కేసీఆర్ కూడా పరిపాలనలో కూడా ఆయన ఎక్కువగా అందరికీ దొరకడు, ఆయన మౌనంగా ఫామ్ హౌస్లోనూ ప్రగతి భవన్లో కూర్చుంటాడు అని అందరూ మాట్లాడుకుంటుంటారు. కానీ ఇప్పుడు తెలంగాణ సమాజం అనుకుంటుంది, ఆయన మౌనంగా కూర్చొని అభివృద్ధి చేశాడు కదా, మౌనంగా కూర్చొని రైతు బంధు చేశాడు కదా, మౌనంగా కూర్చొని పథకాలు రూపకల్పన చేశాడు కదా, అభివృద్ధిని పరుగులెత్తించాడు కదా, హైదరాబాద్కి బ్రాండింగ్ మీద తీసుకొచ్చాడు కదా, ఆయనే రైట్ అనేటువంటి ఆలోచనలకు మళ్ళీ తెలంగాణ సమాజం వెళ్తూ వెళ్తుందని
రైట్, ఒక విషయం చెప్పండి కార్తీక్ అన్న, కేసీఆర్ రంగంలోకి దిగబోతున్నాడు, కవితతో కేసీఆర్ లాస్ట్ మాట్లాడబోతున్నాడు అనేది కొంత వినబడుతున్న చర్చ. ఏం మాట్లాడే అవకాశం ఉండొచ్చు కేసీఆర్ కవితతో?
నేను అనుకోవటం దారం తెగేదాకా వచ్చిందేమో అనుకుంటున్నాను. ఇక కేసీఆర్ మాట్లాడటం ఉంటుంది అని నేను అయితే అనుకోను. సరే, కవిత ఒకవేళ పార్టీ నుంచి వెళ్ళిపోయినా సరే పార్టీ మీద ఏమాత్రం నెగిటివ్ లేకుండా చూడటానికి కేసీఆర్ వ్యూహాలు పన్నుతాడు. అంటే ఇప్పుడు కవిత పోయి బయటికి పోయి ఏం మాట్లాడింది, ఏం మాట్లాడినప్పుడు అది పార్టీకి ఏ రకంగా డ్యామేజ్ అయింది, ఆ డ్యామేజ్ నుంచి పార్టీని ఎలా కాపాడుకోవాలి, ఈ విషయం మీద కేసీఆర్ కసరత్తు చేస్తున్నాడని నేను అనుకుంటున్నాను. కవితను పిలిచి మాట్లాడే కాడికైతే మొన్న లెటర్ రాసినప్పుడే పిలిచి మాట్లాడేవాడు, ఈ పాటికి ఇష్యూ క్లోజ్ అయ్యేది. కానీ ఇష్యూ క్లోజ్ చేసుకుందాం అనుకోలే కేసీఆర్. ఇప్పుడు తెగేది ఇప్పుడే తెగని, ఎన్నికలకి ఇంకా చాలా దూరం ఉంది, ఆ తెగేది ఇప్పుడే తెగితే ఆమె వల్ల జరిగే నష్టం ఏదైతే ఉందో దాన్ని నివారించుకొని ముందుకు వెళ్తాం పార్టీని.
ఓకే.
సో ఇప్పుడు కవిత ఇంపాక్ట్ ఏముంటుంది, ఇమీడియట్ వచ్చేటువంటి లోకల్ బాడీస్ కొద్దిగా ఉండొచ్చు, కానీ సార్వత్రిక ఎన్నికల దాకా ఉండదు కదా.
ఎస్.
పార్టీకి సార్వత్రిక ఎన్నికలు ఇంపార్టెంట్, అసెంబ్లీ ఎన్నికలు చాలా ఇంపార్టెంట్. అసెంబ్లీ ఎన్నికల దాకా కవిత ఇన్ఫాక్ట్ ఉండదు. సో కాబట్టి కవిత ఇన్ఫాక్ట్ నివారించడానికి, పార్టీ మీద డ్యామేజ్ లేకుండా చేయడానికి ఏం చెయ్యాలని దాని మీద కేసీఆర్ కసరత్తు చేస్తున్నాడని అనుకుంటున్నాను. అంటే కవిత వైపు పార్టీ క్యాడర్ ఆకర్షణ చేయకుండా, కవిత వైపు పార్టీ నాయకులు ఎవరు వెళ్లకుండా, కవిత వల్ల పార్టీకి ఏమాత్రం డ్యామేజ్ జరగకుండా, కవిత వ్యాఖ్యల వల్ల కేటీఆర్ ఇమేజ్ కి అంటే తన ఇమేజ్కి ఏం ప్రాబ్లం వచ్చిందని అనుకోవట్లే కేసీఆర్.
ఇప్పుడు ఎందుకంటే కవిత డైరెక్ట్ కేటీఆర్ ని టార్గెట్ చేయడం కొంత చర్చకు దారితీస్తుంది కదా.
ఎస్, సో కేటీఆర్ ఇమేజ్కి పడకుండా, కేటీఆర్ లైఫ్ మీద పడకుండా ఏమేం చెయ్యాలి అనేటువంటి దాని మీద కసరత్తు చేస్తున్నాడేమో అని నేనైతే అనుకుంటున్నాను. ఒకవేళ మాట్లాడేవాడైతే రేపు ఎంతసేపు చెప్పు, కవిత అలా ఆ విషయంగా మాట్లాడగానే అవన్నీ మీడియాలో రాగానే కవితను పిలిపించి ఏంటమ్మా ఏంటి ఏం సంగతి.
అవును. అంటే బేసిక్గా కవిత ఏం చెప్పిందంటే, చాలాసార్లు నేను లేఖలు పంపించిన మా నాన్నకు, మా నాన్న లేఖలు చదివేటోడు, వందల సార్లు పంపించిన, చదివి చెత్త కుప్పల పడేసోడు, కానీ ఈసారి మాత్రమే బయటకు వచ్చింది నా కర్మ అనేటటువంటి ఒక మాట కూడా కవిత చెప్పింది.
ఇక్కడ ఇంకో చాలా విషయానికి అర్థం చేసుకోవాల్సిందంటే, తండ్రికి కూతురు లెటర్ రాయాల్సి వచ్చిందంటేనే తండ్రి కూతురు మధ్య గ్యాప్ ఉందని అర్థం. మామూలు కలిసి చెప్పొచ్చు, ఫోన్ చేసి చెప్పొచ్చు, కానీ లెటర్లు పదే పదే రాయగలుగుతుంది అంటే వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ ఉందనే అర్థం.
అవును, అంతేగా.
ఇప్పుడు తిహార్ జైల్లో కవిత ఉన్నప్పుడు కేసీఆర్ పోయి చూడటానికి పోలేదు కదా. పైగా కవిత అరెస్ట్ అయినప్పుడు కేసీఆర్ మీడియా ముందుకు వచ్చి కనీసం ప్రెస్ మీట్ కూడా పెట్టలేదుగా. బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆందోళన కార్యక్రమానికి పిలిపించలేదుగా. సహజంగా కవి మామూలుగా బయట అనేది ఏంటంటే కేసీఆర్కి ముద్దుల కూతురు గారాల పట్టి కవిత అంటారు. కానీ వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ ఉంది అనేటువంటిది గత కొంతకాలంగా మనం డిస్కస్ చేస్తా ఉన్నాం.
అంటే కవిత గతంలోనే ఒక మాట చెప్పింది, అంటే మొన్న లేఖలో కూడా వచ్చింది కదా, లేఖలో ప్లస్ తర్వాత మీడియా చిట్చాట్లో కూడా మాట్లాడింది కదా, నా మీద లిక్కర్ స్కామ్ ఆరోపణలు వచ్చినప్పుడే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేద్దాం అనుకున్నా, బీఆర్ఎస్ నుండి దూరం అయిదాం అనుకున్నా, కానీ కేసీఆర్ ప్రెజర్ వల్ల నేను దూరం కాలేదు అనే మాట కూడా చెప్పింది.
ఎస్, అప్పుడు ఆ పార్లమెంట్ ఎన్నికలు ఉన్న సమయంలో కవిత గనక పార్టీకి రాజీనామా చేస్తే పార్టీ ఇమేజ్ చాలా డ్యామేజ్ అవుతున్న కారణం చేత కేసీఆర్ రాయబారం పంపించాడు. ఎప్పుడైనా ఫస్ట్ అడిగినప్పుడు రాయబారం పంపిస్తారు, మాట్లాడతారే.
అవును.
పదే పదే అలక ముందుకెళ్ళినప్పుడు ఇక పట్టించుకోవడం మానేస్తారు. ఇప్పుడు కవిత కేటీఆర్ గొడవ అనేటువంటిది, కవిత అలక అనేటువంటిది ఇవాళ కొత్తది కాదు. నిజానికి నేను చాలా క్లియర్ చెప్తున్నా కదా, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు కేటీఆర్కి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చినాడే కవిత గోలబెట్టింది.
ఓకే.
అయితే కవిత ఏం అడిగింది, కేంద్ర మంత్రి కావాలని అడిగింది. కేసీఆర్ దానికి చెప్పింది ఏంటంటే రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి సొంతంగా మెజార్టీ రాదు, ఎన్డీఏకి సొంత మెజార్టీ రాదు, వాళ్ళకి ఇంకా బలం కావాల్సి వచ్చింది, అప్పుడు మన కాడికి వస్తారు, అప్పుడు ఎన్డీఏలో మనం చేరి నువ్వు కేంద్ర మంత్రి అవుతుగానని కేసీఆర్ చెప్పారు. బీజేపీతో పొత్తు పెట్టుకుందామన్న ఒక ప్రపోజల్ని కవితే కేసీఆర్ ముందు తీసుకెళ్లారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో.
ఓకే. ఓకే.
అయితే అప్పుడు కేసీఆర్ రెండోసారి విజయం సాధించున్నాడు ముందస్తు ఎన్నికలకు పోయి.
ఎస్.
రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో పెద్ద ఎత్తున విజయం సాధించున్నాడు కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీ, ఆ టీఆర్ఎస్ పార్టీ అప్పుడు విజయం సాధించింది.
ఓకే
కాబట్టి ఇప్పుడు మనకు వే ఉంది, పార్లమెంట్ ఎన్నికలు అనవసరంగా బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఎక్కువ ఎంపీ స్థానాలు వాళ్ళకు కూడా ఇవ్వాల్సి వచ్చింది. షేర్ ఇవ్వటం ఎందుకు వాళ్ళకి, మనం ఎక్కువ ఎంపీలు గెలుద్దాం ఒంటరిగా పోయి, గెలిచిన తర్వాత మన అవసరం బీజేపీకి పడింది, ఎన్నికల తర్వాత పొత్తు పెట్టుకుందాం. ఎన్నికల తర్వాత పొత్తు పెట్టుకుంటే మనకి బార్గెనింగ్ కెపాసిటీ కూడా ఎక్కువ ఉంటుంది.
యా
ఎందుకంటే మీరు నా అవసరం ఇచ్చే వచ్చారు కాబట్టి నాకు నాలుగు ఎంపీ సీట్, నాలుగు కేంద్ర మంత్రి పదవులు ఇవ్వన్నాను, ఇంకోట ఇంకోట బార్గెనింగ్ కెపాసిటీ కూడా ఉంటుంది అనే స్ట్రాటజీ తోటి కేసీఆర్ కవిత చెప్పాడు.
ఓకే
కవిత ఆ మాటకు ఓకే అన్నది. కానీ వీళ్ళు అనుకున్నది ఒకటి అయింది ఒకటి అన్నట్టు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీఆర్ఎస్తో అవసరం లేకుండా, బీఆర్ఎస్తో సంబంధం లేకుండా బీజేపీకి సొంత బలం వచ్చింది. అసలు ఎన్డీఏలో ఉన్న భాగస్వామ్య పక్షాల బలం కూడా అవసరం లేకుండా సొంత బలాన్ని బీజేపీ సంపాదించుకుంది. బ్రహ్మాండమైన విజయం మోడీ గారికి దక్కింది రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో. కేసీఆర్ అనుకుంది దక్కదు అని, కానీ మోడీ గారికి దక్కింది. అప్పుడు ఇక బీజేపీతో పొత్తు అనేది పక్కపోయింది. ఇక తర్వాత టీఆర్ఎస్ కాస్త బీఆర్ఎస్గా మారింది. టీఆర్ఎస్ కాస్త బీఆర్ఎస్కి ఎందుకు మారింది? కేటీఆర్ చేతి పార్టీ పగ్గాలు అప్పచెప్పాలి, స్టేట్ పగ్గాలు అప్పచెప్పాలి, తను జాతీయ రాజకీయాలకు వెళ్తున్నట్టు ప్రకటించాలని బీఆర్ఎస్ పార్టీ పెట్టారు. పైకి చెప్పింది ఏంది? బీజేపీకి ప్రత్యామ్నాయం, కాంగ్రెస్కి ప్రత్యామ్నాయం అని చెప్పారు. సో కాంగ్రెస్కి బీజేపీ ప్రత్యామ్నాయం అన్న తర్వాత డైరెక్ట్గా పోయి కాంగ్రెస్తోనే బీజేపీతో పొత్తు పెట్టుకోలేరు కదా, పెట్టుకోలేని తప్పనిసరి పరిస్థితులు వాళ్ళు పడ్డారు.
ఎస్
కానీ అనుకోని పరిస్థితులు స్టేట్ పోయిద్దని అనుకోలే వాళ్ళు. ఖచ్చితంగా నాకు ప్రత్యామ్నాయం లేదు, తప్పు ఒప్పు నాకే ఓటేస్తారు, ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉన్నా నా మీద పాజిటివ్ ఉంది, ఖచ్చితంగా మళ్ళీ నేనే గెలుస్తా, కేటీఆర్ ముఖ్యమంత్రి చేసుకోవచ్చు అని కేసీఆర్ భావించాడు.
yeah yes
కానీ అనుకోనట్టు పార్టీ ఓడిపోవటం, పార్టీ ఓడిపోగానే కవిత అరెస్ట్ కావటం, కవిత అరెస్ట్ కాగానే పార్లమెంట్ ఎన్నికల్లో సున్నా ఫలితాలు రావటం, సున్నా ఫలితాలు రావటం మీద కూడా కవితకు అనుమానం ఏంది, అప్పుడు బీజేపీ బీఆర్ఎస్ ఇండైరెక్ట్గా టైప్ అయ్యాయి. అంటే గ్రౌండ్ లెవెల్లో బీఆర్ఎస్ మోట్ కూడా బీజేపీకి వేసింది. అందుకనే నా అరెస్ట్ విషయంలో కూడా మాట్లాడింది. ఎందుకంటే బీజేపీ బీఆర్ఎస్ ఒక అండర్స్టాండింగ్ వచ్చాయి, కాంగ్రెస్ వ్యతిరేకత అంటే కాంగ్రెస్ అధికారం ఉంది కదా, కాంగ్రెస్ వ్యతిరేకత అనే దాంట్లో నుంచి ఒక అండర్స్టాండింగ్ వచ్చాయి.
yeah
దాంట్లో నుంచి కేంద్రం కూడా కేసీఆర్ మీద ఏమాత్రం కమిషన్ వేయటము, సిబిఐ ఎంక్వైరీ వేయటం ఎప్పుడు లేదు అనేటువంటిది కవితకు ఉన్నటువంటి, అందుకనే నా నేను అరెస్ట్ అయినా కానీ కేసీఆర్ మీద పట్టించుకోలేదు అనే దాంట్లో నుంచి ఆమె చాలా కోపంగా ఉంది.
okay yeah yeah okay
అందుకనే ఆ జైలు నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి సొంత ఎజెండాతో ముందుకెళ్తుంది.
yeah
BC agenda అని, ఎస్సీ ఎజెండా అని, తెలంగాణ ఎజెండా అని సొంత ఎజెండాతో ముందుకెళ్తా ఉంది.
yeah
so ఇది ఇప్పటిది కాదు, గ్యాప్ కొనసాగుతూ వస్తుంది. ఇవాళ బద్దలైపోయింది అంత తేడా.
yeah so thank you so much Karthik అన్న. సో చూద్దాం ఎమ్మెల్సీ కవితతో కేసీఆర్ డిస్కస్ చేయబోతున్నా అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. ఏం జరగబోతుందో చూద్దాం.